Welcome back to Hanumandevotionalchannel. పూజ చేసేటప్పుడు ఆచరించవలసిన నియమాలు. చాలామంది ప్రజలు తమ ఇళ్లలో ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారు. అయితే నియమాలనుసారంగా పూజ చేస్తే పర్వాలేదు, కానీ పూజ చేసే సమయంలో కొన్ని పొరపాట్లు చేస్తే ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ తప్పుల వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయని పండితులు చెబుతున్నారు. మరి ఆ నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మామూలుగా పూజ గదిలో దేవత విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దగా అసలు ఉండకూడదు. రకరకాల దేవుళ్ళ ఫోటోలు ఇంట్లో ఉంచుకోకండి. మీరు ఎవరిని అయితే బాగా నమ్ముతారో వారిని ఫోటోని మాత్రమే ఉంచుకోండి. మంత్రపుష్పం, సుప్రభాతం కూర్చుని అసలు చదవకూడదు. పూజ చేసేటప్పుడు మొదట గణేశుని ప్రార్థించాలి. శివుడికి లేదా వేరే దేవుడికి ఎవరికైనా కూడా పవళింపు సేవ నిల్చొని చెయ్యకూడదు. ఎప్పుడు కూర్చొని మాత్రమే చెయ్యాలి. అలాగే పూజ చేసే సమయంలో నుదుటిపై బొట్టును తప్పనిసరిగా ధరించాలి. అలా ధరించకుండా పూజ చెయ్యరాదు. పూజ చేసేటప్పుడు నల్లని దుస్తువులు ధరించరాదు. ఇది మనలో ప్రతికూల శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా ఒక చేత్తో ఎప్పుడూ నమస్కరించకూడదు. ఇది చాలా తప్పు అని పెద్దవారు చెబుతూ ఉంటారు. అలాగే దేవుళ్లకు ఎప్పుడూ వీపు చూపరాదు. ఈశ్వరుడి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చెయ్యరాదు. దీపారాధన పరదేవతతో సమానం కాబట్టి ఆ దీపారాధనలో పుల్లలు కానీ, సాంబ్రాణి కడ్డీ కానీ, హారతి కర్పూరం కానీ మరి ఏదైనా కానీ వెలిగించకూడదు. అలాగే స్టీల్ దీపపు కుందలో పూజ చేయకూడదు. దీపము ఎప్పుడు ఏక ఆరతితో మాత్రమే వెలిగించాలి. ఈశ్వరుడికి పూజ చేసేటప్పుడు ఈశ్వరుడు మనకంటే ఎత్తులో ఉండాలి. అలానే పూజ వస్తువులు కుడివైపు నుంచి తీసుకోవాలి. మహిళలు తులసి దళాలు తుంచకూడదు. పురుషులు మాత్రమే తుంచవలెను. మహిళలు జుట్టు విరబూసుకొని తడితలతో ఎప్పటికీ పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. Thank you for watching.